క్లబ్ ఆఫ్ రామగుండం మగవా చైర్పర్సన్ సోమారప్ప లావణ్య ఆధ్వర్యంలో మీల్స్ అండ్ అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు ఈ మేరకు శుక్రవారం గోదావరి ఖాళీ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో వంద మందికి పైగా అన్నదాన వితరణ చేశారు ఈ సందర్భంగా లావణ్య మాట్లాడుతూ లయన్స్ క్లబ్ చేపడుతున్న మీల్స్ అండ్ వీల్స్ రెండు వందల డెబ్బై రోజు దిగ్విజయంగా పూర్తి చేసుకుందని తెలిపారు ఎంతో మంది ఆకలితో ఉన్నవారికి కడుపు నిండా సంపూర్ణ భోజనం అందించడమే లక్ష్యంగా లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం చేస్తున్న సేవలని వారు గుర్తించారు లయన్స్ క్లబ్ సేవలకు దాతలు కూడా అండగా నిలుస్తూ తమ పుట్టినరోజు పెళ్లి రోజు వేడుకలకు మీల్స్ అండ్ మీల్స్ ద్వారా అన్నదానం చేయడానికి ముందుకు రావాలని కోరారు ఈ కార్యక్రమంలో లయన్ క్లబ్ ఆఫ్ రామగుండం ప్రెసిడెంట్ తానిపర్తి విజయ మగవా ట్రెజరర్ శశికళ ఇతర లయన్స్ పాల్గొన్నారు కార్యక్రమాన్ని మీల్స్ అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది మరి దీని ద్వారా ఎంతో మంది అబార్ధులకు కూడా రోజు కూడా కడుపు ఆహారం అనేది అందించడం జరుగుతుంది ప్రతి ఒక్క దాతలు కూడా ఎవరైనా ఉన్నా కానీ ఉన్నా కానీ మా లయన్స్ క్లబ్ రామగుండర్ని సంప్రదిస్తే మరి ఇలాంటి ప్రోగ్రాం మీకు కేవలం మూడు వేల రూపాయలతోనే ఒక వంద మంది అరవై టు డెబ్బై మందికి మీకు సంపూర్ణ భోజనం కూడా అందించే దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క పుట్టినరోజు మరోసారి గమనించాలని తెలియజేస్తున్నాం లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం తరఫున మీల్స్ ఆన్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ని మీకు మీ మీ యొక్క హస్తాలతోని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించే ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఎక్కడ చేసిన అన్ని దా అన్ని దానాలు కొను అన్నదానం ముఖ్యం కాబట్టి మీరు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ని మాకు సహకరించినట్టయితే మరి యొక్క సేవలు కూడా మేము వారికి అందించడం వాళ్ళం అవుతాం కాబట్టి లయన్స్ క్లబ్ సేవలు కూడా ఇంకా కూడా మెరుగుపరుతాయి కాబట్టి మరోసారి కోరుకుంటున్నాను వీల్స్ ఆన్ వీల్స్ అనే ప్రోగ్రామ్ లయన్స్ క్లబ్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి